హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ 42. ఇప్పుడు నేను మాట్లాడను. ఇప్పుడు నేను ఫోన్ చేస్తే వాళ్ళు ఎలా మాట్లాడతారో తెలియదు కదా. ఇప్పుడు మంచిగా ఉన్న మూడ్ ఖరాబ్ అవుతుంది వాళ్ళు మళ్ళీ వేరేగా మాట్లాడితే. కాబట్టి కాసేపు అయ్యాక ఫోన్ చేసి మాట్లాడతానులే, నువ్వు అప్పట్లోపు ఇలా కూర్చో అని యువన్ని బెడ్ మీద కూర్చోబెట్టి అతడి భుజంపై తల వాల్చుతుంది ప్రసీద. ఆమె చుట్టూ చేయి వేసి ఆమెను దగ్గరగా పట్టుకున్నాడు యువన్. ప్రసీద అతడి షర్టు బటన్స్తో ఆడుతూ ఉంటే యువన్ ఆమె చేతి వేళ్ళు పట్టుకొని ఇప్పుడు ఎలా ఉందిరా, టాబ్లెట్స్ వేసుకున్నాక ఓకే కదా అని అడిగాడు. బానే ఉన్నాను బాబు అని చెప్పింది ప్రసీద. నాకైతే చాలా సంతోషంగా ఉందిరా. ఇంత త్వరగా నా లైఫ్లోకి ఇన్ని సంతోషాలు తీసుకొచ్చావు కదా. అసలు నేనెంత హ్యాపీగా ఉన్నానో నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను తెలుసా అన్నాడు యువన్ ప్రసీద చేతిని ముద్దు పెట్టుకుంటూ. ఇదే హుషారులో రాత్రంతా తాగుతూ ఇంట్లోకి రాలేదనుకో చూడు నేను ఎలా చేస్తానో. ఇవాళ హ్యాపీగా ఉన్నాను, డాడీని అవ్వబోతున్నానని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను చెప్తున్నాను అని యువన్కి వేలు చూపిస్తూ బెదిరించింది ప్రసీద. హా, నీకు నచ్చకపోతే తాగనులేరా సరేనా అన్నాడు యువన్. అబ్బో, ఇన్ని రోజులు ఇంతకుముందు నేను తాగడం మానేయమంటే అలవాటైన ప్రాణం కదా, అది ఇది తొక్క తోలు అది ఇది సోదంతా చెప్పి ఇప్పుడు నీ బేబీ రాబోతూ ఉండగానే నేను వద్దు అనగానే మానేస్తున్నాను అంటే నేను అడిగినందుకు కాదు, నీ బేబీ కోసం మానేస్తున్నావు కదా, నాకు తెలుసులే నీ సంగతి, మీకు పెళ్ళాల కన్నా పిల్లలే ఎక్కువ కదా అంది ప్రసీద బుంగమూతి పెట్టుకొని. అలా కాదురా. ఎలా కాదు, అన్ని వేషాలే నీవి. నేను ఇంతకుముందు ఎన్నిసార్లు అడిగానో చెప్పు. పెళ్ళి అవ్వకముందు అడిగాను, పెళ్ళయ్యాక అడిగాను, అయినా కూడా అబ్బే ఎప్పటి నుండో అలవాటు కదా, మానేయాలి అంటే టైం పడుతుందని చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడు నీ బేబీ రాబోతూ ఉండగానే అలా అడిగానో లేదో ఇలా ఒప్పేసుకున్నావు కదా అంది ప్రసీద. అబ్బా, మానేసినా బాధే మానేయకపోయినా బాధే. ఏంట్రా నీతో, నువ్వు మానేయమని చెప్తేనే కదా ఇప్పుడు నేను మానేస్తాను అంటున్నాను, ఇంకేంట్రా నీకు అన్నాడు యువన్. అది నువ్వు నేను మొదట అడిగినప్పుడే మానేస్తే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇప్పుడు అడిగినప్పుడు మానేస్తే మండుతుంది, ఎందుకంటే అది నా కోసం కాదు కాబట్టి.
నీతో నేను వేగలేనే తల్లి. ప్రెగ్నెన్సీలో మూడ్ స్వింగ్స్ ఉంటాయి అంటారు కానీ నీకు ఇప్పటి నుండే ఉంటే నేను డెలివరీ అయ్యే వరకు నీతో ఎలా భరించాలి బంగారం అని అన్నాడు యువన్. భరించాలి తప్పదు. నా కోసం, నా బేబీ కోసం. అయినా పాప కావాలా బాబు కావాలా నీకు? ముందు చెప్పు అని అడిగింది ప్రసీద ఎగ్జైట్ అవుతూ. ఎవరైతే ఏముంది, నాకెవ్వరైనా ఒకటే. ఇంకా కావాలంటే పాప కావాలి. తను అచ్చం నీలాగే ఉండాలి అని అన్నాడు యువన్. మరి బాబు పుడితే? మళ్ళీ ఇంకోసారి పాప కోసం ట్రై చేద్దాంలే. మరి అప్పుడు కూడా బాబే పుడితే? అప్పటి వరకు చూద్దాంలేరా మళ్ళీ బాబే అంటే. ఎలా? నాకు పాప కావాలి కదా అని ప్రసీద బుగ్గలు లాగి, ఇప్పటికే చాలా మాట్లాడావు. నువ్వు ఈ టైంలో ఎక్కువగా మాట్లాడకూడదు కాబట్టి సైలెంట్గా పడుకో అని ఆమె తలని అతడి భుజానికి ఆన్చుకున్నాడు. కానీ ప్రసీద టక్కున లేచి అతడి మొహం చూస్తూ, ఇప్పటి వరకు పడుకున్నాను కదా, నిద్ర రావట్లేదు మరి నాకు అని అంది. అయితే మీ అమ్మ వాళ్ళకి కాల్ చేసి మాట్లాడరా, ఎలాగూ ఈవినింగ్ అయింది కదా, మీ నాన్న కూడా ఇంటికి వస్తాడు. ఇంకేంటి మీ అమ్మకి కాల్ చేసి మాట్లాడు అని ప్రసీద ఫోన్ తీసి ఆమె చేతిలో పెట్టాడు యువన్. తప్పదా అంది ప్రసీద మొహం చిన్నబుచ్చుకొని. ఇంత హ్యాపీ న్యూస్ మీ వాళ్ళతో షేర్ చేసుకుంటే నీకు హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు కూడా వస్తారేమో చూద్దాంరా, నువ్వైతే మాట్లాడు అన్నాడు యువన్. ఇక తప్పదు అన్నట్టుగా పెళ్ళైన తర్వాత ఇన్ని నెలలకి వాళ్ళ అమ్మ మొబైల్కి కాల్ చేస్తుంది ప్రసీద. రింగ్ అవుతున్న కొద్దీ ఇక్కడ ప్రసీద గుండెల్లో టెన్షన్ మొదలైంది. టెన్షన్గా ఉంది బాబు వాళ్ళతో మాట్లాడడానికి. ఇన్ని నెలల తర్వాత మాట్లాడుతున్నాను కదా, కనీసం వాళ్ళు కలిసినా కూడా ఇన్ని రోజుల్లో నేను మాట్లాడలేదు. ఇప్పుడు ఏమంటారో ఏంటో అని యువన్ చేతిని ఆమె చేతితో పెనవేసి గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకుంది. వాళ్ళు లిఫ్ట్ చేస్తే ఏం మాట్లాడాలి అని ఆలోచిస్తూ. ఇక కట్ అవుతుంది అనగా లాస్ట్ రింగ్కి కరుణ గారు లిఫ్ట్ చేశారు ప్రసీద నెంబర్ చూసి వెంటనే. హలో ప్రసీద అని కరుణ గారు అనగానే ఇటు ప్రసీద కళ్ళల్లో నుండి కన్నీళ్లు రాలిపోతూ ఉంటాయి. చాలా రోజుల తర్వాత వాళ్ళ అమ్మ మాట వింటూ ఉంటే. ఇటు కరుణాగారు కూడా ఏడుస్తూనే, అమ్మ ప్రసీద చెప్పరా, నేనే అమ్మను వింటున్నాను, ఏమైంది తల్లి, బానే ఉన్నావా నువ్వు, ఇలా ఫోన్ చేశావు, ఇన్ని రోజులకు మీ అమ్మ గుర్తించిందా నీకు అని కరుణాగారు ఏడుస్తూ ఉన్నారు. అమ్మ అని ప్రసీద కూడా ఏడుస్తూ ఉంటుంది ఇటువైపు.
అమ్మాడి, నువ్వేడవమని కాల్ చేయమన్నానా? లేకపోతే మాట్లాడమని కాల్ చేయమన్నానా? ఏడవకు, ఈ టైంలో నువ్వు అస్సలు ఏడవకూడదు సరేనా, మాట్లాడు అని ప్రసీద కన్నీళ్లు తుడిచి మాట్లాడు అన్నట్టుగా సైగ చేయడంతో ఎలా ఉన్నావమ్మా అని అడిగింది. ఎలా ఉంటాం తల్లి, నువ్వు లేకుండా ఉన్నావు కదా, ఒక్కగానొక్క బిడ్డవి మా గుండెల మీద తన్ని వెళ్ళావు. నీకోసం మళ్ళీ మేం పిల్లల్ని కూడా కనకుండా ఉన్నాం కదే. కానీ నువ్వు నీకు తోడు దొరకగానే మమ్మల్ని వదులుకొని వెళ్ళిపోయావు. మీ నాన్న ఉన్నాడు అంటే ఉన్నాను అన్నట్టు బతుకుతున్నారు. ఆయన రోజు ఒక్క పూట కూడా తినడమే గగనం అయిపోయింది. ఆయనకి అసలు ఎక్కడ ఉంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. ఏదైనా బొమ్మలు కానీ ఏదైనా తిండి కానీ కనబడితే చాలు, ఇది మన అమ్మాయి రోజు అడిగేది కదా కరుణ, ఇది మన అమ్మాయికి ఇష్టం కదా కరుణ, మన అమ్మాయికి ఈ కలర్ అంటే ఇష్టం కదా కరుణ అని రోజుకు 10 సార్లు నీ గురించే మాట్లాడతారు. మనకు ఇష్టం లేని సంబంధం చేసుకుంటే నేను నాలుగు మాటలనే హక్కు కూడా మాకు లేదు కదా. కనీసం నిన్ను కలిస్తే కూడా మాతో మాట్లాడకుండా వెళ్ళిపోయావు. ఇప్పుడు అమ్మా నాన్న కన్నా నీ భర్తే ఎక్కువైపోయాడు కదా నీకు అని ఏడుస్తూనే అన్నారు కరుణాగారు. యువన్ మంచోడమ్మా, యువన్ని ఒక్క మాట అన్నా నేను తట్టుకోలేను. నా ఇష్ట ప్రకారమే యువన్తో వచ్చాను. మీకన్నా కూడా నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు. యువన్ చూసుకుంటాడు కూడా. నాకు నా భర్త కన్నా ఎవ్వరూ ఎక్కువ కాదు. నాకు నా అమ్మ నాన్న కన్నా నా భర్తనే ఎక్కువ. నాకు యువనే ఎక్కువ అమ్మా. మీరు ఆయన్ని ఒక్క మాట అన్నా నేను పడను అని చెప్పింది ప్రసీద ఏడుస్తూనే. కూతురు మాటల్లోనే అర్థమవుతూనే ఉంది యువన్ ప్రసీదని ఎంత బాగా చూసుకుంటాడో అని. కానీ కరుణాగారు కూతురు మాటలకు ఏం మాట్లాడకుండా ఉండడంతో నాన్నగారు ఎక్కడున్నారమ్మా అని అడిగింది. అప్పుడే సుబ్రహ్మణ్యం గారు స్కూల్కి వెళ్ళి అప్పుడే ఇంట్లోకి వస్తూ ఉండడం చూసిన ఆవిడ, అదిగో మీ నాన్న ఇప్పుడే వచ్చారే, మాట్లాడతావా అని అడిగారు కరుణాగారు. ఒకసారి స్పీకర్ ఆన్ చేయమ్మా, మీతో ఒక విషయం చెప్పాలి అంది ప్రసీద. కరుణాగారు సుబ్రహ్మణ్యం గారి దగ్గరకు వచ్చి ప్రసీద కాల్ చేసిందండి అని స్పీకర్ ఆన్ చేసి స్పీకర్ ఆన్ చేశాను ప్రసీద, మీ నాన్నగారు కూడా వింటున్నారు అని చెప్పారు ఆవిడ. ప్రసీద ఇక వాళ్ళ నాన్న కూడా వింటున్నాడని అర్థమయ్యి గట్టిగా కళ్ళు మూసుకొని, నాన్న మీరు తాతయ్య కాబోతున్నారు, అమ్మ నువ్వు అమ్మమ్మవి కాబోతున్నావు, నేను ప్రెగ్నెంట్ అమ్మా, ఈరోజే ఈ విషయం తెలిసింది. యువన్ మీకు ఈ విషయం చెప్పమని నాతో ఫోన్ చేయించాడు. నేను అమ్మని అవ్వబోతున్నానమ్మా అని చెప్పింది ప్రసీద. ఇంకా ఉంది.